Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే కూల్ కేక్ ఈజీగా అవెన్ లేకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నానండి. సో కుక్కర్ పెట్టుకున్నాను, అందులో సాల్ట్ వేసుకొని గ్యాస్ ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి విజిల్ పెట్టకూడదండి. విజిల్ పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక మౌల్ తీసుకొని అందులో ఆయిల్ రాసుకొని ఒక బటర్ పేపర్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. అలాగే పావు కప్పు ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. సో ఇక్కడ షుగర్ వేసుకొని బీట్ చేసుకోవాలండి బాగా. మీ దగ్గర బీటర్ లేకపోతే విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు. సో విస్క్ చేసుకుంటే కనుక ఒక కప్పు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బీట్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. సో బాగా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా కేక్ వస్తుందండి, చాలా స్పాంజీగా ఉంటుంది. సో వీడియోని అస్సలు స్కిప్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇలా మొత్తం బాగా బీట్ చేసుకోవాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయేలాగా బీట్ చేసుకోవాలి. సైడ్ సైడ్లకు క్లీన్ చేస్తూ బీట్ చేసుకోవాలి. విస్కర్తో అయితే చాలాసేపు పడుతుందండి. షుగర్ పౌడర్ యూస్ చేయాలి విస్కర్తో అయితే. మీ దగ్గర బీటర్ లేకపోతే విస్కర్తో కూడా చేసేసుకోవచ్చు. సో ఇలా ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. సో ఇది ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను, సో అందుకని కర్డ్ యూస్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని అందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలండి. మనం జల్లించుకుంటేనే కేక్ చాలా పర్ఫెక్ట్గా స్పంజీగా వస్తుందండి. సో చూసారు కదా, ఇలా జల్లించుకొని ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ మిక్స్ చేయకూడదండి, చాలా హార్డ్గా వస్తుంది కేక్. సో ఇక్కడ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకోండి, థిక్గా ఉంది కదా. ఇందులో కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తూ మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. అండ్ మేము ఇక్కడ యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, చల్లగా ఉండకూడదు, వేడిగా కూడా ఉండకూడదు. అలా ఉంటే కేక్ అస్సలు బాగా రాదు, స్పంజీగా ఉండదు. సో ఇలా రూమ్ టెంపరేచర్లో మనం పెట్టుకొని అన్నిటినీ కేక్ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. సో ఇలా కన్సిస్టెన్సీ చూసుకోవాలి, ఎక్కువ థిక్గా ఉండకూడదు, ఎక్కువ లూజ్గా కూడా ఉండకూడదు. సో ఇక్కడ నాకైతే పావు కప్పు పాలు పట్టాయండి, పావు కప్పు పాలు వేసాను. సో చూసారు కదా, ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కేక్ బ్యాటర్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు పాలు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. ఇలా అసలు స్కిప్ అవ్వకు చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. సో మీరు చేసుకున్నా కానీ ఇంట్లో పర్ఫెక్ట్గా కుదురుతుంది. స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు సరిగా, తర్వాత రెసిపీ కూడా మొత్తం పాడైపోతుంది, అంతా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో పిండి ఇలా అస్సలు ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్రీస్ చేసి పెట్టుకున్న బౌల్లో ఈ బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలి. సో ఇలా ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ బబుల్స్ ఉండిపోతాయి అన్నమాట. తర్వాత లాస్ట్లో ఒక నైఫ్ తీసుకొని ఇలా రౌండ్ సర్కిల్ లాగా చేసుకోండి. ఇప్పుడు ప్రీ హీట్ అయిన కుక్కర్లో పెట్టేసుకోవాలి. కేక్ బౌల్ స్లోగా జాగ్రత్తగా పెట్టుకోండి, చాలా హీట్లో ఉంటుంది కాబట్టి తగిలే ఛాన్స్ ఉంటుంది, కాలే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా లోపల పెట్టేసుకోండి. సో ఒక ముప్పై నిమిషాల వరకు బేక్ అవ్వనివ్వాలండి. సో ఇక్కడ ముప్పై నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా మన స్పంజ్ అనేది రెడీ అయిపోయిందో, బేక్ అయిందో. ఇప్పుడు ఇక్కడ క్రీమ్ క్రీమ్ రెడీ చేస్తున్నానండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ క్రీమ్ చేసి పెట్టాను, ఆ వీడియో కూడా నేను తొందరలో అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ను ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదండి, గట్టిగా అయిపోయి ఉంటుంది. సో దీన్ని బీట్ చేసుకొని చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కేక్ను మొత్తం కూల్ అయిపోయిన తర్వాత కేక్ చా మొత్తం రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీన్ని మనం డెకరేట్ చేసుకోవాలి. అలాగే చేసామంటే మొత్తం క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో ఇదైతే బటర్ క్రీమ్ అండి, విప్డ్ క్రీమ్తో చేయలేదు. దీన్ని థ్రెడ్తో ఇలా టూ లేయర్స్గా కట్ చేసుకోవాలి. నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. సో చూసారు కదా ఎంత స్పంజీగా ఉందో. సో ఇది వచ్చేసి షుగర్ సిరప్ అండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ తీసుకోవాలి. అలాగే అందులో ఒక four five tablespoons water వేసుకొని బాగా మెల్ట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మెల్ట్ అయిపోయిన తర్వాత కూల్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ అయిపోతుంది. సో మొత్తం ఇప్పుడు మనం కేక్ మీద షుగర్ సిరప్ వేసుకోవాలి. వేసుకొని ఆ తర్వాత క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా cake first video. So mistakes ఉంటే నెక్స్ట్ కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్స్ లేకుండా చేస్తాను. సో పైన కొంచెం కట్ చేసుకున్నానండి, పొంగింది కదా ఎక్కువగా, సో కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దా పైన కూడా షుగర్ సిరప్ అప్లై చేసుకుని మొత్తం ఆ తర్వాత క్రీమ్ అప్లై చేస్తున్నాను. సో ఇలా మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం కోకో పౌడర్ని డస్ట్ చేసుకుంటున్నాను. నేను దీని మీద ఏం ఎక్కువ డెకరేట్ చేయటం లేదు, చాలా సింపుల్గా పెడుతున్నాను అనమాట. కోకో పౌడర్తో డస్ట్ చేసుకొని స్మాల్ ఫ్లవర్స్ వేసుకుంటా వేస్తున్నాను. మీరు మీ ఇష్టమైనట్టు మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి.